కూటమికి అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురందేశ్వరి, తర్వాత బీటెక్ రవి అండ్ సునీత, షర్మిలకి అందరికీ కూడా కడప కోర్టు షాక్ ఇచ్చింది. కడప మేయర్ సునీల్ కోర్టులో కేసు వేయడంతో ఈ వైఎస్ వివేకానందరెడ్డి కేసుని ఇప్పుడు ఎలక్షన్ టైంలో మాట్లాడకుండా చూడాలని, ఇది కేసు రన్నింగ్లో ఉంది కాబట్టి ఇది ఎలక్షన్గా వాళ్ళు ఉపయోగించుకోవాలని చూస్తున్నారు, దీన్ని పరువు పోతా ఉంది అంటూ కూడా కోర్టులో కేసు వేయడంతో కడప కోర్టు దీని గురించి విచారణ చేసిన తర్వాత వీళ్ళందరికీ నోటీసులు జారీ చేసింది. ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురందేశ్వరి, బీటెక్ రవి, తర్వాత షర్మిల, సునీత, పచ్చ మీడియా కూడా ఎవరు ఈ వైఎస్ వివేకానందరెడ్డి కేసు గురించి ఎవరు మాట్లాడకూడదు, ఎక్కడా కూడా మీడియా పెట్టి కానీ ఎక్కడా కూడా వీటి గురించి మాట్లాడకూడదు, లోకేష్ కూడా, లోకేష్తో సహా వీళ్ళెవ్వరు కూడా మాట్లాడకూడదు ఈ కేసు గురించి అంటూ కడప కోర్టు తీర్పిచ్చింది. ఇది పెద్ద షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ కేసుని ఉపయోగించి లబ్ధి పొందాలని సునీతకి, షర్మిలకి కోట్ల డబ్బులు ఇచ్చి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి కడపలో ఆమెను ఎంపీగా నిలబెట్టి వాళ్ళిద్దరికీ క్యాంపెయిన్ అని చెప్పించి జగన్మోహన్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డిని బద్నాం చేయాలని కోట్లు పెట్టి చూసాము. మరి చూడాలి, కడప కోర్టు అయితే తీర్పిచ్చింది. మరి దీనిపైన మళ్ళీ ఏమన్నా వీళ్ళు, ఎందుకంటే వ్యవస్థలు మేనేజ్ చేయడంలో చంద్రబాబు నాయుడు ముందుంటాడని తెలుసు కాబట్టి దీనిపైన మరీ ఏమన్నా హైకోర్టుకి, ఏపీ హైకోర్టుకి వెళ్తారేమో చూడాలి మరి.